Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్. కీళ్ల వాతంలో రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కీళ్ల నొప్పులు వేరు, కీళ్ల వాతం వేరండి. ముందుగా కీళ్ల నొప్పులు అంటే అంశం ఏంటంటే అరుగుదల తాలూకు సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మోకాలు జాయింట్ ఉంది. మోకాలు జాయింట్లో ఉండేటువంటి గుజ్జు అరిగిపోయినప్పుడు పై ఎముక కింది ఎముక రాపిడి గురైతే దాన్ని ఆర్థరైటిస్ అంటున్నాం. ఇది అరుగుదల తాలూకు సంకేతం, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఈ కీళ్ల వాతమైనటువంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటంటే ఏదైనా ఇన్ఫెక్షన్ మూలంగా కానివ్వండి, లేదా ఆ మానసిక అంశాల మూలంగా కానివ్వండి, అందుకే దీన్ని మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. ఆటో ఇమ్యూన్ అంటే శరీరంలో స్వతహాగా ఉండేటువంటి రోగ నిరోధక శక్తి తగ్గి వచ్చేటువంటి కీళ్ల వాతాన్ని మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము. ఇది ప్రధానంగా మహిళల్లో అధికంగా కనిపిస్తుంది. అందున కూడా మిడిల్ ఏజ్ మహిళల్లో సుమారుగా 30 నుండి 40 ఏజ్ గ్రూప్ లేడీస్లో అధికంగా కనబడుతుంది. ఇది కొంతమేర వంశపారంపర్యంగా కూడా ఈ కీళ్లవాతం రావచ్చు. అలాగే ఎక్కువ కాలంగా నిద్రలేమి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు, లేదా ఎక్కువగా మానసిక సమస్యలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎవరికో కొంత డబ్బు ఇచ్చాము, ఆ డబ్బు అనుకున్న సమయానికి వాళ్ళు వాపస్ ఇవ్వలేదు, ఈ చింత మనసులో ఎక్కువ కాలంగా పెట్టుకున్నాం, దానివల్ల బాగా అప్సెట్ అయ్యాం, ఈ సమస్య కనబడుతుంది. అలాగే మనకు దగ్గర అటాచ్మెంట్ ఉండే వ్యక్తి ఎవరో ఉన్నారు, వాళ్ళు కాలం చేసిన తర్వాత చాలా క్షోభకు గురవుతాం, మానసిక క్షోభకు గురవుతాం. అలా 2 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ల వరకు సరిగ్గా నిద్ర లేకుండా, సరిగ్గా ఫుడ్ తీసుకోకుండా ఈ రకమైనటువంటి డిస్టర్బెన్స్కు లోనవుతాం. ఆ రకమైన సమస్యతో బాధపడ్డప్పుడు కానీ ఈ లక్షణం తలెత్తవచ్చు. అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఎక్కువ కాలంగా డిస్ప్యూట్స్ ఉండి ఒక అండర్స్టాండింగ్ లేకపోయినప్పుడు కూడా ఆ చింత మనసుకు తీసుకోవడం వల్ల కూడా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మహిళల్లో అధికంగా కనిపిస్తుంది. ఈ కీళ్ల వాతం వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యూచర్ ఉంటుంది. ఏ విధంగా అంటే, మనకు ఇప్పుడు ఈ కీళ్ల వాతం వచ్చింది అనుకుందాం. ముందుగా నొప్పులతో కూడినటువంటి జ్వరం వస్తుంది. ఈ నొప్పులు కుడిపక్క వచ్చినట్లయితే ఒక వారం 10 రోజుల్లోనే ఎడం పక్క కూడా అదే జాయింట్లో, కుడిపక్క షోల్డర్కి వస్తే ఎడం పక్క షోల్డర్కి ఒక 10-15 రోజుల్లో కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. అలాగే ఎల్బోకి వచ్చింది కుడి పక్క అంటే ఇంకో వారం 10 రోజుల్లో ఎడం పక్క ఎల్బోకి వచ్చేస్తుంది నొప్పి. ఆ విధంగా అన్ని జాయింట్లు, చిన్న చిన్న జాయింట్స్ అండి, వేళ్లకు కూడా ఈ జాయింట్స్ కూడా ఇన్ఫెక్షన్ అనేది సోకుతూ ఉంటుంది. ముఖ్యమైన ఫ్యూచర్ ఏంటంటే నొప్పులతో పాటు జాయింట్లు వాపు ఉంటాయండి, స్వెల్లింగ్ ఉంటుంది. సో స్వెల్లింగ్ ఉండడం మూలంగా ఏంటి, కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా ప్రెస్ చేస్తాము, ఇలా దగ్గరికి అంటాము, ఇది రాదు. ఓ పెన్ను పట్టుకుంటాం, దగ్గరికి రాదు. ఈ రకమైనటువంటి ఫ్యూచర్ అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కనబడుతుంది. అంతేకాకుండా ఎడతెరిపి లేకుండా జ్వరమే రావడమే కాకుండా అత్యంత ముఖ్యమైన కాంప్లికేషన్ ఏంటంటే కళ్ళెమ్మట నీళ్లు రావండి, కళ్ళు బాగా డ్రైగా మారిపోతాయి. డ్రైగా మారిపోయి కళ్ళెమ్మట వాటర్ కూడా రాదు. విపరీతమైన దురద, ఎరుపెక్కడము, మంట ఉండడం, పడుకుంటే కూడా హుషారుగా అనిపించకపోవడం, కళ్ళు లైక్ రెస్ట్ తీసుకున్నా కూడా మంచిగా హుషారుగా అన్నట్టుగా అనిపించదు, ఆ రకమైన లక్షణం ఉంటుంది. ఇక ఇది బాగా ముదిరినప్పుడు శ్వాస వ్యవస్థ పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది. శ్వాస వ్యవస్థలో లంగ్స్ పైన ఉండేటువంటి పొరకు ఇన్ఫెక్షన్ గురవడం మూలంగా శ్వాస పీల్చుకోవడం కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఓ ఏడాది 2 సంవత్సరాలుగా మందులు వాడుతున్నారు, మందులు రెగ్యులర్గా వాడట్లేదు అనుకుంటే ఊపిరితిత్తుల మీద ఇన్ఫెక్షన్ ఏర్పడి శ్వాస పీల్చుకోవడం ఇబ్బంది, కళ్ళు దురద కూడా రావడం జరుగుతుంది. ఇక ఫైనల్ కాంప్లికేషన్ ఏంటి, వేళ్లకు ఇంపాక్ట్ పడుతుంది. సో వేళ్ల కదలికలని స్టిఫ్గా మారిపోతాయి, వేళ్ళన్నీ ఇట్లా స్టిఫ్గా మారిపోతాయి, ఈ బెండింగ్ రాదండి. అలాగే వెన్ను కూడా స్టిఫ్గా మారిపోతుంది, బెండ్ అవ్వడం రాదు. అంటే కింద ఏదో వస్తువు పడింది, దాన్ని తీసుకోవాలంటే కూడా వంగడానికి రాదు, బండి ఎక్కడానికి రాదు, బండి దిగడానికి రాదు, పడుకోవడానికి కూడా పెయిన్ఫుల్గా ఉంటుంది. అంటే వెన్నుపూస అంతా కూడా ఆ స్పైన్ అంటున్నాం కదా, స్పైన్ అంతా కూడా ఒక టెలిస్కోప్ మాదిరిగా మారిపోతుంది. ఆ రకంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా కాంప్లికేషన్ దారితీస్తుంది. సో ఇలాంటి వ్యక్తులకు ఎక్కువ కాలంగా ఇతర మందులు, ఆధునిక వైద్యంలో ఉండేటువంటి మందులు వాడడం మూలంగా లివర్ కానీ కిడ్నీ కానీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం అధికంగా ఉంటుంది. ఎలా అంటే ఆ మాత్రలు వాడుతూ వాడుతూ పోవడం వల్ల లివర్ కానీ కిడ్నీస్ కానీ డ్యామేజ్ అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా ఎక్కువ కాలంగా ఆధునిక వైద్యం మందులు వాడనవసరం లేదండి. హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే ఇమ్యూనిటీని పెంచుతూ, రోగనిరోధక శక్తిని పెంచుతూ ఈ సమస్యను సాధ్యమైనంత వరకు నార్మల్కి తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయము, ఈ లక్షణము చిన్న పిల్లల్లో కూడా ఏర్పడవచ్చు. 12 సంవత్సరాల లోపు పిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది కనపడుతుంది. దాన్ని జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము. అలా చిన్న పిల్లల్లో కీళ్లవాతం ఉంటే కూడా హోమియోపతిలో చాలా అద్భుతమైనటువంటి పరిష్కారాలు ఉంటాయండి. ఎవరికి ఈ సమస్య ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని కాల్ చేయండి. మందులు కొరియర్ ద్వారా కూడా పంపించబడతాయి. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్. రేపు మంచిగా ఇంకో మంచి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.